స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరిపై మాజీ ఎమ్మెల్యే తాటికొండ రాజయ్య ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. నా నోటికాడ బుక్కను గుంజుకొని తిన్న వ్యక్తి kadiyam srihari అంతు చూసే వరకు నిద్రపోనన్నారు. పార్టీ మారిన పది మంది కుక్కిన పేనులా ఉంటే కడియం మాత్రం కుమ్మరి పురుగులా తిరుగుతున్నాడని ఎద్దేవా చేశాడు. కడియం పప్పులు కాంగ్రెస్లో ఉడకవన్నారు రాజయ్య. కాంగ్రెస్ ప్రభుత్వం అవినీతిమయమైందని, మంత్రులు ఎవరికి వారే దుకాణాలు తెరుచుకున్నారని మాజీ మంత్రి రాజయ్య ఆరోపించారు.
నీ అంతు చూసే వరకు నువ్వు brs పార్టీ దయాదాక్షిణ్యాలతో గెలిచినావు. నా నోటికాడి బుక్క గుంజుకొని తిన్నావు, brs పార్టీకు వెన్నుపోటు పొడిచినావు. మా చెల్లె ఇందిరమ్మ కష్టపడి పదేళ్ళు కాంగ్రెస్ పార్టీలో ఉంటే ఆ చెల్లెకి ఎందుకు పోటు పొడిచినావు? అక్కడ ఆమెను గుంజుకొని తిన్నావు. ఈరోజు గణపురం నియోజకవర్గంలో నువ్వు కుడిలో పడ్డ ఎలుక లెక్క కొట్టుకుంటున్నావు. ఎందుకంటే నిన్ను గెలిపించిన brs వాళ్ళు నిన్ను తూతూ అంటున్నారు. నిన్ను ఓడగొట్టాలనుకున్న కాంగ్రెస్ వాళ్ళు నీ దగ్గర ఉండటానికి ఇష్టపడతలేరు. నీ ఓటమికే కారణమైన వాళ్ళు మళ్ళీ అప్పుడు రాలే నాకు సామిరంగా ఇప్పుడు ఓడగొడతావు చూడు, పక్కనే వచ్చినావు, మా దగ్గరికి వచ్చినావు కదా, పక్క నుండి ఓడగొడతావు అన్నట్టు కాంగ్రెస్ ఉన్నాడు. రెండో సెట్ట రేవటి లెక్క ఇవాళ ఏ ఊరికి పోయే దమ్ము ధైర్యం లేదు. ఎందుకంటే ఏ ఊరికి పోయినా కూడా నిలదీస్తా ఉన్నారు. ఎందుకంటే ఆయన ఇప్పటి వరకు ఏ పని చేయలే, only estimations and proposals, estimations and proposals. దీని పేరు చదువు రానోళ్ళు కదా, గణపురం నియోజకవర్గం బిడ్డలందరూ నాకు రాజకీయ భిక్ష పెట్టిండ్రు, నేను ఏం చెప్తే అదే నమ్ముతానని చెప్పేసి ఈ రోజు ఇంకా ప్రజలను, ముఖ్యంగా గణపురం నియోజకవర్గ ప్రజలను మోసం చేయాలని చూస్తూ ఇంకా మరి ఇంకా కళ్ళబుల్లి మాటలు చెప్తూ గోబెల్స్ ప్రచారం చేస్తా ఉన్నాడు. అదే వద్దన్నాడు, దేవాదుల నీళ్లను ముట్టుకున్నాడు, దేవాదుల తూముల దగ్గర పోనాడు. ఇవాళ మరి ఏదో మాటలు మాట్లాడి నేను అభివృద్ధి కోసం పోయిందని మాట్లాడడం సిగ్గుచేటు. ఎక్కడ అభివృద్ధి లేదు, ఓన్లీ అవకాశవాదమే ఉన్నది. అభివృద్ధి లేదు, ఓన్లీ అవకాశవాదమే ఉన్నది. ఇప్పటికైనా నీ పా ముసలోడు అయినవు, డెబ్బై నాలుగు సంవత్సరాలు, ప్రజలందరూ కూడా నిన్ను గుర్తుంచుకోవాలంటే చరిత్రహీనుడు అయిపోకిక ప్రజల పక్షానుండు, ఏం చేయకుండా ఉట్టేననుండు. అరే పది మంది రాజీనామా, పది మంది పార్టీ మారేలు, అందరు కుక్కిన పేర్లు ఎక్కున్నారు, నీకేం రోగం వచ్చింది? కుమ్మరి పురుగు లెక్క తిరుగుతున్నావు. కుమ్మరి పురుగు ఎక్కడ ఆగదట, కుమ్మరి పురుగు ఎక్కడ ఊరికే కదులుతూనే ఉంటది. శాత కాకుండా నీకు ఎందుకు ఆవేశం? నువ్వు చేసే పనులు చేయి, నీకు చెప్తానికి నీ రేవంత్ రెడ్డి నీ మాటినే పరిస్థితి లేదు. ఇక్కడున్న మంత్రులకు నీకు అసలే మంచిగా లేదు, నీ ఎమ్మెల్యేలు నీకు సహకరించట్లేదు. ఇవాళ నువ్వు ఒంటరి వాడి నువ్వు, ఒంటరి వాడి. అంతకుముందు brs నడిచినట్టు లేదా టీడీపీలో నడిచినట్టు నడుపుతారు బిడ్డ. అది కాంగ్రెస్, అది కాంగ్రెస్. ఆ కాంగ్రెస్ లో నీ పప్పులేమి ఉడకవు. ఉడకనించడానికి వాళ్ళు సిద్ధంగా లేరు, భరించడానికి ఇక్కడ మేము కూడా సిద్ధంగా లేము. నీ పాత రోజులను మర్చిపో. ఎందుకంటే మళ్ళా ప్రజలు కనుక తిరగబడితే నీకు పుట్టగతులు ఉండవని హెచ్చరిస్తూ, ఇక ముందు ఎప్పుడు కూడా అక్రమ కేసులు పెట్టద్దు.